చేసుకోవాలి. నేను ఈ పని చేయనని, నేను దేవునితో సహవాసం చేయలేనండి అని అనుకుంటారు. ఒక అమెరికా Fanny J Crospy అనే స్త్రీ, అమెరికా గుడ్డిది, తనకి చదువు రాదు, నేను ఎందుకు పనికిరాను, నేను గుడ్డిదాన్ని కదా, చదవననుకున్న నాకు ప్రయోజనం లేదు అనుకున్న ఒక ఆమె ఏం చేసిందంటే తన బ్రెయిల్ లిపి నేర్చుకొని రోజు ఒక అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఉండేది. అలా అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఇంచుమించు అనేకుల్ని దేవుని వైపు నడిపించుకుంటూ వచ్చింది. తనకి కొంతమంది కళ్ళున్నా కూడా బైబిల్ చదవడానికి తీరుకుండదు, వాక్యం వినడానికి తీరుకుండదు. కానీ ఆమె పుట్టు గుడ్డిదైనప్పటికీ దేవుని వాక్యాన్ని రోజుకొకరు అధ్యాయాన్ని చదువుతూ ఉండేది. అలా చదువుతూ అనేక వెయ్యి మందికి ఇంగ్లీష్ పాటలు కూడా నేర్పించి అనేకుల్ని ఉజ్జీవింప చేసిన స్త్రీగా ఆమె ఉంది. మనము కూడా మనకున్న లోపాన్ని బట్టి, మనకున్న కుటుంబ పరిస్థితులు బట్టి దేవుడితో మనం సహవాసము చేయకపోవచ్చు. కానీ మనకున్న కొద్ది సమయంలోనైనా దేవుడితో సహవాసం అన్నది మనము చెయ్యాలి. ఎందుకంటే కాళ్ళు లేని వాళ్ళు సేవ చేసిన వారు ఉన్నారు, నోరు లేని వారు సేవ చేసిన వారు ఉన్నారు, అన్ని అవయవాలు పని చేయకపోయినా దేవుని కొరకు హతసాక్షి అయిన వారు ఉన్నారు. మనకి అన్ని దేవుడు ఇచ్చాడు, అన్ని వాడుకోబడుతున్నారు. కానీ దేవునికి మనము నమ్మకస్తులుగా ఉంటున్నామా? దేవునితో సహవాసము చేస్తున్నామా? 10 నిమిషాలు దేవునితో ఉన్నామంటే 15 నిమిషాలు లోకం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అటువంటి సహవాసం అన్నది ఎప్పుడు కూడా ఉండకూడదు. అందుకని పౌలు గారు అన్నారు, ముసలమ్మ ముచ్చట్లు మాని విసర్జించి దైవభక్తి విషయంలో నిన్ను నీవు సాధకము చేసుకోమని అంటున్నారు. నీవు దైవభక్తి విషయంలో నీవు ఒక సాధనముగా ఉండాలి. అంతేకాని ముసలమ్మ ముచ్చట్లను కూడా ఆడకుండా దేవుడి మాటలు నీలోని ఉండాలి. అనేకులకి దేవుడి వాక్యాన్ని ప్రచారం చేసేవారిగా ఉండాలి. అందుకని.